హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బీరకాయని పాలతో కర్రీ చేసుకుందాము. బీరకాయ కర్రీకి కావలసినవి బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పాలు. ఇప్పుడు తయారు చేసుకుందాము. తాలింపు హీట్ ఎక్కిందండి. బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఉప్పు వేస్తున్నానండి. పసుపు వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్కి తగినంత తీసుకోండి. అన్నీ కలుపుకుందాము. బీరకాయని పాలతో వండితే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. బీరకాయలో ఎక్కువ పో పోషకాలు ఉంటాయండి. నీటి శాతం ఎక్కువ ఉంటుంది. అందుకని కర్రీ బాగుంటుందండి. పాలల్లో ఏ విటమిన్ ఉంటుంది, అందువలన బీరకాయ పాలు మంచి హెల్దీ అండి. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు కర్రీ చేస్తూ వీడియో తీస్తున్నానండి. కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఏమీ అనుకోవద్దండి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లి మంచి టేస్ట్ని ఇస్తుందండి కర్రీకి, చాలా బాగుంటుంది.
చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ అండి. పాలతో బీరకాయ కూర చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, తినడానికి కూడా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. కూర అంతా కలుపుకుందామండి. ఎల్లిపాయి, కారం అన్నీ ఫ్రై అవ్వాలి బీరకాయ ముక్కలతో పాటు. లాస్ట్న పాలు పోసుకోవాలండి. ఇంకంతే, కూర అయిపోతుంది. ఫైనల్గా పాలు పోసుకుందాము. బీరకాయ ముక్కల్ని రెండు మూడు నిమిషాలు పాలల్లో ఉడికించుకోవాలి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో పాలతో బీరకాయ కర్రీ చాలా బాగుంటుందండి. హెల్దీ కర్రీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలల్లో రెండు మూడు నిమిషాలు ఉడికిద్దామండి. పాలల్లో ఉడికిస్తే బీరకాయ కర్రీ మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా హెల్దీ కర్రీ అండి ఈ కర్రీ. ఈజీగా చేసుకోవచ్చు, టెన్ మినిట్స్లో అయిపోతుందండి. తినడానికి సూపర్గా ఉంటుంది బీరకాయ కర్రీ, చాలా బాగుంటుంది. పాలతో బీరకాయ కర్రీ రెడీ అయిందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది తినడానికి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను.